హలో అండి అందరికీ. ఈరోజు నేను మా వారు ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలుసా? ఎక్కడికి వెళ్తారు? పిల్లలు లేకుండా ఏ సినిమాకో షికారుకో వెళ్తున్నారు అంతే కదా అనుకుంటున్నారా? నేను అలానే అనుకున్నానండి. మా వారికి సెకండ్ సాటర్డే హాలిడే కదా, పిల్లలిద్దరు స్కూల్కి వెళ్తారు, ఇంకా ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ బయటకు వెళ్ళి కొనుక్కోవచ్చు అని అనుకున్నాను. కాకపోతే నా ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. తీరా చూస్తే hospital ki రావాల్సి వచ్చింది నేను. ఎందుకు అనుకుంటున్నారా? ఒకటే తల తిరుగుడు, కళ్ళు తిరుగుడు అన్నీ ఒకేసారి వచ్చేసాయి నైట్కి నైటే. ఇంకా ఏం చేస్తాం చెప్పండి. నాకేమో తలలో ఏదో అయిపోతుందని ఒకటే టెన్షను. hospital ki వెళ్ళాక డాక్టర్ ఏమో ఇంకా బ్లడ్ టెస్ట్, ఎంఆర్ఐ స్కానింగ్ అన్నీ పెట్టారు. బ్లడ్ టెస్ట్కి బ్లడ్ ఇచ్చేసి ఇంకా నేను మా వారు కలిసి ఎంఆర్ఐ స్కానింగ్ కోసమని స్కానింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళాము. రిపోర్ట్స్ అన్నీ మంచిగా వచ్చాయి, ఎలాంటి ప్రాబ్లం లేదన్నారు డాక్టర్ గారు. కొంచెం స్ట్రెస్ తగ్గించుకుంటే మంచిగా ఉంటుందమ్మా అన్నారు. ఇంకా చిన్నపిల్లలు కదా, అది ఎలాగో ఉంటుంది, వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ ఆటోమేటిక్గా ఆ స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది. మొత్తానికి మా వారికి సెకండ్ సాటర్డే హాలిడే గిఫ్ట్గా నేనైతే 10,000 బొక్క పెట్టేశాను. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.